హైదరాబాద్లో ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారా? అయితే మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్లో దొరికేంత వరకు ఎలాంటి కమిషన్ తీసుకోకుండా మంచి క్వాలిటీతో కట్టిన houses, bank loans just twenty five thousand service ఛార్జ్తో, అది కూడా రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మాత్రమే తీసుకుంటాం. మా దగ్గర హౌసెస్ తీసుకున్న వాళ్ళు ఈఎంఐ కట్టుకునే బిజినెస్ ఆపర్చునిటీ కూడా కల్పిస్తున్నాం. ఇక ఆలస్యం ఎందుకు? ఈరోజు మీ డ్రీమ్ విజిట్ చేయడానికి వచ్చేయండి. అమ్మేవాళ్ళు ఎన్నైనా చెబుతుంటారు, కొనేవాళ్ళు ఎలానైనా మోసపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పించే వాళ్ళు మీకు ఎప్పటికీ గుర్తుండిపోతారు. మాకు ఒక అవకాశం చూడండి. హాయ్ ఎవ్రీవన్, నేను మీ ప్రాపర్టీ అడ్వైజర్ బాలు యాదవ్. మీరు చూస్తున్నారు శ్రీ కుబేర ప్రాపర్టీస్. తక్కువ బడ్జెట్లో జీ ప్లస్ వన్, జస్ట్ మనకు ఫార్టీ సెవెన్ లాక్స్కే మంచి ఇల్లు జీ ప్లస్ వన్ తీసుకొచ్చాను, నలభై లక్షలకి. అది కూడా ఈ ప్రాపర్టీ లొకేషన్ అండ్ డైమెన్షన్స్, ఎన్ని స్క్వేర్ యార్డ్స్ ఉంది, అసలు ఎక్కడుంది అనేది మనం వీడియోలోకి వెళ్ళి అయితే చూద్దాం. ఇది వచ్చేసి మనకు జీ ప్లస్ వన్ గ్రౌండ్ వచ్చేసి మనకు పార్కింగ్ చూసుకున్నట్టు చాలా పెద్దగా అయితే పార్కింగ్ ఇచ్చారు. మరి దీనికి వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది, థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఈశాన్య మూలకైతే బోరు, అలాగే సంపు కూడా ఇచ్చారు. సో దీనికైతే మంజీరా పైప్ లైన్ కూడా రీసెంట్లీగా అయితే వేశారు. కింద రెండు పర్పస్లో అయితే ఒకటి సింగిల్ రూమ్ కిచెన్, అలాగే అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకు హాలు ప్లస్ బెడ్రూమ్ లాగా అయితే రెండు పర్పస్లో ఇచ్చారు. ఎందుకంటే నలభై లక్షలు అంటే మనకు మరి పెద్ద హౌసెస్ అయితే రాకపోవచ్చు. సో ఇది వచ్చేసి మనకు రెండు పర్పస్లో అయితే మనకు ఇక్కడైతే మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఒక చిన్న ఫ్యామిలీ అయితే ఈజీగా అయితే ఉండొచ్చు ఇందులో. మనకు మెయిన్ డోర్ చూసుకున్నట్టయితే ఇండియా టేక్ కూడా అయితే పెట్టారు. మెయిన్ డోర్ వచ్చేసి కొంచెం లైటింగ్ లేదు, సో దానివల్ల వీడియో క్లారిటీ రావట్లేదు. అలాగే మనకు మెట్ల కింద కూడా మెట్ల కింద కూడా ఒక వాష్రూమ్ ఇచ్చారు. మెట్ల కింద చూసుకుంటే ఒక వాష్రూమ్ ఇచ్చారు. మనం అలాగే పైకి వెళ్ళి చూద్దాం. ఇది వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ వీడియో. కింద మన గ్రానైట్ కానీ ఎంట్రన్స్లో మెయిన్ డోర్ ఎంట్రన్స్లో అయితే మనకు బయట సైడ్ కూడా మనకు మెయిన్ డోర్లకు అయితే ఆ టైల్స్ అయితే వేశారు. మనకు మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇండియన్ టేక్ వుడ్ అయితే పెట్టారు. హాల్ చూసుకోవచ్చు. మనకు హాల్ కానీ విండోస్ కానీ బిల్డరు ఎక్కడ కూడా కన్స్ట్రక్షన్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా కన్స్ట్రక్షన్ అనేది పర్ఫెక్ట్గా చేశాడని చెప్పుకోవచ్చు. మనకు ఎక్కడైనా కానీ విండోల దగ్గర చూస్తే ఇలాంటి గ్రానైట్ అనేది చాలా రేర్గా కనిపిస్తుంటుంది. హాల్ కూడా మనకు గ్రౌండ్లో గ్రానైట్ వేశారు. గ్రానైట్ చుట్టూ బౌండరీ కూడా మనకు చాలా బాగుంది, స్క్వేర్లో ఉంది. ఇక్కడ టీవీ యూనిట్ పెట్టుకున్నాను. మనం ఇక్కడ ఏరియాలో సోఫా సెట్స్ వాడుకోవచ్చు. అలాగే మనకు వాస్తు ప్రకారం అయితే కిచెన్ కూడా కిచెన్ కూడా పెద్దగా ఉంది. దీని పక్కనే మనకు వాష్ ఏరియా ఇచ్చారు బాల్కనీ టైప్లో.
ఇక్కడ ఒక వాష్ ఏరియా. ఇక్కడ ఏరియాలో అయితే మనం వాష్ మిషన్ కానీ ఇంకా వేరే మన క్లాతింగ్ వాష్ చేసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది ఈ ఏరియా. అలాగే మనకు పక్కనైతే ఒకటి వాష్ పక్కనైతే మనకు ఒకటి బెడ్రూమ్ ఇచ్చారు. బెడ్రూమ్ మరి G plus one, కింద వచ్చేసి సింగిల్ రూము, కింద వచ్చేసి ఒక సింగిల్ రూము, టూ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. టూ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. అలాగే మనకు పైన అయితే ఇది బెడ్రూమ్లో మాత్రం మనకు అటాచ్డ్గా అయితే మనకు వెస్ట్రన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అటాచ్డ్గా అయితే వెస్ట్రన్ బాత్రూమ్ ఇచ్చారు. సో మరి దీని డైమెన్షన్ విషయానికి వస్తే twenty three into twenty seven మనకు డెబ్బై గజాలు అవుతుంది. సెవెంటీ స్క్వేర్ యార్డు చిన్న ఫ్యామిలీకి తక్కువ బడ్జెట్లో చూసే వాళ్ళకు జస్ట్ మనకు forty seven lakhs forty seven lakhs అయితే చెప్పుకోవచ్చు. డెబ్బై గజాలు మరి west face, thirty feet road అయితే అవైలబుల్లో ఉంది. థర్టీ ఫీట్ రోడ్ అవైలబుల్లో ఉంది నలభై లక్షలకు. మరి దీనిపైన అయితే చాలామంది సిక్స్టీ సెవెంటీ స్క్వేర్ యార్డ్లో హౌసెస్ ఉండడానికి బ్యాంక్ లోన్స్ కూడా రావని చెప్పి ఒక మీకైతే డౌట్ ఉండొచ్చు. సో అట్లాంటిది ఏం లేదు. అరవై గజాల రిజిస్ట్రేషన్ ప్రాపర్టీస్కి అయితే అన్నిటిపైన అయితే మనము బ్యాంక్ లోన్ అనేది మనము ప్రొవైడ్ చేపిస్తున్నాము. బ్యాంక్ లోన్స్ అయితే మనం ప్రొవైడ్ చేపిస్తున్నాము. సో ఒకవేళ ఇది మీరు తీసుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా అయితే కాల్ చేయండి. తక్కువ బడ్జెట్లో అంటే ఇది మనకు ఫార్టీ సెవెన్ ల్యాక్స్ ఉంది. ఇది ఎగ్జాక్ట్గా వచ్చేసి మనకు నాదర్గుల్ విలేజ్, బడంగ్పేట మున్సిపాలిటీ, నాదర్గుల్ విలేజ్లో వచ్చింది. ఎల్బీనగర్కి అయితే పది కిలోమీటర్ ఉంటుంది. అలాగే టీసీఎస్ ఆదిపట్లకి అయితే జస్ట్ త్రీ పాయింట్ ఫైవ్ నుంచి ఫోర్ కిలోమీటర్ ఉంటుంది. శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే పదిహేను కిలోమీటర్ ఉంటుంది. ఎందుకంటే ఫ్యూచర్లో మాత్రం ఎక్కువ బిజినెస్లు కానీ ఏది కానీ మనకు ఎయిర్పోర్ట్ నుంచి అనేది నియర్ బైలో ఉంటే కూడా మన తీసుకున్న ప్రాపర్టీకి వాల్యుయేషన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సో మీకు నచ్చే ప్రాపర్టీ మీ బడ్జెట్ దొరికేంత వరకు అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఒకవేళ ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే కూడా తప్పకుండా మన ఆప్షన్ విజిట్ చేయండి, లేదంటే కాల్ చేయండి. మరో కొత్త ప్రాపర్టీ మీకు నచ్చే ప్రాపర్టీ తీసుకోవడానికి ప్రయత్నిస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, thank you.